Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏంటి పవన్, కూటమిలో కల్తీ మద్యం అంటే? ఎస్, కూటమిలో కూడా కల్తీ మద్యం అనేది ఏరులై పారుతోంది అన్నదానికి ముఖ్యంగా ఇది ఒక ఘటన. మిగతా ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అనేది మళ్ళీ దీనికి సంబంధించి అధికారులు ఇంకొక స్పెషల్ సిట్ వేసి రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు చేస్తే తప్ప మూలాలేంటి, దాని వెనక ఉన్నది ఎవరు అనేది బయటపడదు. సో దీనికి సంబంధించి ఎవరు ఏంటి అనేది చూస్తే, అన్నమయ్య జిల్లా ములకల చెరువులో కోటి రూపాయలకు పైగా విలువ చేసే అక్రమ మద్యం తయారీ డంపును సీజ్ చేశారు. కల్తీ మద్యం తయారు చేసే యంత్రాలు, ముడి సరుకు సహా 9 మందిని అరెస్ట్ చేశారు. నేతల కనుసన్నల్లోని అక్రమ మద్యం అనేది తయారీ అవుతోంది అనేది స్పష్టం. అక్కడ ఏ విధంగా చేస్తున్నారు దాని వీడియోలన్నీ కూడా మనకి చాలా స్పష్టంగా వచ్చాయి. తర్వాత ఎవరెవరున్నారు దీని వెనకాల అనేది మనం చూసినట్లయితే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారి అనుచరులు తంబళ్లపల్లె టీడీపీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి, బావమరిది గిరిధర్ రెడ్డి, వీళ్ళిద్దరి కనుసన్నల్లోనే, మంత్రి గారి అనుచరుల కనుసన్నల్లోనే గత కొంతకాలంగా అక్రమ మద్యం తయారీ, 9 మందిని అరెస్ట్ చేశారు. కోటి రూపాయలకు పైచిలకు అక్రమ మద్య యంత్రాలు, ముడి సరుకు ఇవన్నీ సీజ్ చేశారు. సో ఇక్కడ ఎక్కడికి సరఫరా చేస్తున్నారు ఇవి? కదిరి, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాలకి ఇక్కడి నుంచి సరఫరా చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అంటే ఆ బాటిల్స్, ఆ మూతలు, ఆ గోడౌన్ ఇవన్నీ చూస్తుంటే అనవసరంగా గతంలో అక్రమ మద్యానికి సంబంధించి చాలా పెద్దగా ఎక్స్పోజ్ చేసేమేమో అన్నటువంటి ఒక భావన నాకు కలిగింది. ఎస్, 2019-24 మధ్యకాలంలో, ముఖ్యంగా 2022 సంవత్సరం, if I'm not wrong, 2022 సంవత్సరంలో ఎస్జిఎస్ ల్యాబొరేటరీకి శాంపిల్స్ పంపడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి కల్తీ మద్యం ఏదైతే ఉందో అసలు లెక్కలేనటువంటి కొన్ని బ్రాండ్స్, అందులో ఏముంది, ఎందుకంటే అప్పటికే కరోనా తర్వాత చెరుకు పంట మనకి లేకపోవడం, చెరుకు పంట వల్ల మొలాసిస్ రాకపోవడం, ఇథైల్ ఆల్కహాల్ తయారీ లేకపోవడం, అలాగే వచ్చిందంతా కూడా మనకి కరోనా సమయంలో ఎక్కువగా యూజ్ చేసింది మనం వ్యాక్సిన్లు లేదంటే డోలో టాబ్లెట్స్ ఇవేనా అనుకుంటాం, కాదు, మనం ఎక్కువగా వాడింది శానిటైజర్స్, సో శానిటైజర్స్ కూడా దీని నుంచి అవుతుంది కాబట్టి ఇలా దేశవ్యాప్తంగా కొరత అనేది ఉంది. ఏపీలో ఇద్దరు వైఎస్ఆర్సీపీ లీడర్లు చెరుకు పంట కోసం కొట్టుకున్నారు. అప్పుడు మనకి అందరికీ తెలిసిందే కదా, శానిటైజర్లు తాగి ఏ విధంగా చనిపోయారు అనేటువంటిది, మద్యం దొరక్క. సో అప్పుడు వచ్చినటువంటి అనుమానంతో ఈ శాంపిల్స్ కలెక్ట్ చేసి ఎస్జీఎస్ ల్యాబొరేటరీకి పంపిస్తే దాంట్లో స్కోపరోనిన్, పారోగైలాల్ అనేటువంటి విషపూరిత పదార్థాలు దాంట్లో ఉన్నాయి. వాటి వల్ల ఏమవుతుంది అంటే మెదడు స్తంభించిపోవడం, నరాల బలహీనత, మెల్లమెల్లగా మెల్లమెల్లగా అన్ని అవయవాలు కూడా ఒక్కొక్కటిగా చచ్చిపోవడం, లివర్ పాడైపోవడం, కిడ్నీలు పాడైపోవడం ఇలా వస్తాయి. తదుపరి ఇంకా లాస్ట్కి గుండె జబ్బులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా కళ్ళకి ఫస్ట్ ఎఫెక్ట్ పడుతుంది అని ఎంతోమంది ఎక్స్పర్ట్స్ దాని గురించి చెప్పారు. దాని తర్వాత పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా దాని మీద వారి వివరణ ఇచ్చారు యాజ్ అ డాక్టర్. అండ్ అప్పుడున్నటువంటి ఎంపీ రఘురామకృష్ణరాజు గారు, ఇప్పుడు మన డిప్యూటీ స్పీకర్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి 18 పేజీల రిపోర్ట్ని ఆయన లెటర్ హెడ్ తోటి లేఖ రాసి అక్కడ పంపడం ఇదంతా జరిగింది. సో దానివల్ల జరిగినటువంటి పోరాటం తర్వాత ఎలాగ లిక్కర్ స్కామ్ ఎక్స్పోజ్ అయింది అనేది మనం చూసాం. బట్ స్కామ్ ఎక్స్పోజ్ అయ్యింది, దాంట్లో అది రెండు రకాలుగా, ఈ కల్తీ ఎవరు చేశారు అనేటువంటి పాయింట్ కాకుండా కేవలం క్యాష్ అండ్ క్యారీ అన్నటువంటిది ఏదైతే ఉందో దాని మీద ఈ ఎక్స్పోజ్ అనేది బయటకు వచ్చింది. కానీ కల్తీ దాని మీద పూర్తి స్థాయిలో మనకి రాలేదు. ఏ ఏ డిస్టిలరీలో చేశారు, ఎవరు చేశారు, ఎంత స్థాయిలో చేశారు, ఇవన్నీ కూడా కొన్ని చోట్ల గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్లో తిరిగినప్పుడు చాలా భయపడుతూ ప్రాణహాని కూడా పెట్టుకుని గ్రౌండ్ లెవెల్లో మిత్రులు తిరిగినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, కొన్ని బ్రాండ్లు పర్టికులర్గా ఒక పర్టికులర్ టైంలోనే అమ్మేవారు అని చెప్పి రాయలసీమ జిల్లాల్లో. మరి అందులో ఏముందో తెలియదు, గంజాయి కలిపేవారా, ఇంకేమైనా కలిపేవారా దాంట్లో ఎక్కువ మత్తు రావడం కోసం, తెలియనటువంటి విషయాలు అవన్నీ కూడా బయటపడలేదు అప్పుడు. సరే, అది అయిపోయింది, ప్రజలు ఆ మొత్తం బాధల నుంచి బయటపడ్డారు. బయటపడి పోన్లేరా నాయనా, ఏదో అయింది, ఏదో అయిపోయింది, 5 ఏళ్ళు, ఇప్పుడన్నా ప్రశాంతంగా ఉందామని కూటమికి అధికారం ఇచ్చారు. 164 మంది సీట్లు ఇచ్చి పాలన నడుస్తుంది, కంపెనీలు వస్తున్నాయి, ఉద్యోగాలు ఇస్తున్నారు, ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. కానీ మళ్ళీ అదే కల్తీ మద్యం భూతం కూటమి ప్రభుత్వంలో కూడా ఎంటర్ అయ్యిందా అంటే ఎస్, ప్రస్తుతానికైతే ఇది మనకు అందినటువంటిది ములకలపల్లి ఇది ఒక్కటే అందింది. అక్కడ ఉన్నటువంటి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి అనుచరులు, తంబళ్లపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, బావమరిది గిరిధర్ రెడ్డి కనుసన్నల్లోనే ఇవన్నీ జరిగాయని. అంటే ఇది ఎవరి దగ్గర నుంచి నేర్చుకున్నారు వీళ్ళు? గత వైసీపీ వాళ్ళ దగ్గర నుంచి దీన్ని నేర్చుకుని వచ్చారా? నేర్చుకుని వచ్చి ఇదంతా చేస్తున్నారా? ఇప్పుడు ప్రజల ప్రాణాలంటే కనీసం లెక్కలేదా? అండ్ ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని I appreciate ఒక పాయింట్లో, ఎందుకంటే ఇమ్మీడియట్గా వాళ్ళని కఠినంగా శిక్షించండి, దీని మొత్తం వెనకాల ఎవరున్నారో మొత్తం అందరినీ బయటికి తీయండి అని పూర్తి అధికారాలు అధికారులకు ఇవ్వడం, దీనికి అప్రిషియేట్ చేస్తాం. కానీ ఏడాదిన్నర పాటు జరిగినటువంటి ఈ పరిపాలనలో ఇప్పుడు బయటపడింది తప్ప మరి ఇది ఎంతకాలంగా సాగుతోంది, ఎందుకని చెప్పి దీన్ని ముందస్తుగా పట్టుకోలేకపోయారు, దీని వెనకాల ఎవరున్నారు అంటే ఎవరికి కూడా తెలియలేదా? దీనికి సమాధానాలు ఎవరు చెప్తారు? ఇప్పుడు వాళ్ళని విమర్శించాం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ కల్తీ మద్యం అనేది వచ్చింది, వచ్చి ఇగో ఆరోగ్యం ఇలా దెబ్బతింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళ వెబ్సైట్ ఒకటి ఉంటుంది, జే బ్రాండ్స్ అని చెప్పి ఒక వెబ్సైట్ కూడా పెట్టారు. ఆ రోజు ఎవరెవరు వచ్చారు, ఏం చేశారు, ఎలాగ దీన్ని ఇచ్చేశారు అనేటువంటి ఒక పాయింట్, రైట్? మరి అప్పుడు అంత తీవ్రంగా విమర్శించాం, ఇప్పటికీ విమర్శిస్తూనే ఉన్నప్పుడు ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని ఎందుకని చెప్పి పొగడాలి? అంటే కేవలం హెచ్చరికలు జారీ చేశారు, ఎవరు ఏం చేసినా కానీ కఠినంగా ఉంటామని చెప్పారు అన్నటువంటి ఒక్కదానికి మాత్రమే పొగడాలా ఇక్కడ? అది అన్నారు కాబట్టి విమర్శించేటువంటి అధికారం, అర్హత మనకి లేవా సామాన్య ప్రజలకి?
వాడిపోతే వీడు, ఇదే డైలాగ్ చెప్పుకోవాల్సి వస్తుంది. వ్యవస్థలు అనేవి సక్రమంగా పనిచేస్తున్నాయా? పనిచేస్తూ ఉంటే ఇవన్నీ ఇప్పుడు పట్టుకున్నారు. వాస్తవానికి ఎస్, డెఫినెట్గా ఇప్పుడు పట్టుకున్నారు. ఈ ఏడాదిన్నర ఏమైంది? అంతకుముందు ఏమైంది తెలీదా? అంతకుముందు జరిగితే మేబీ నేతలు మారి ఉంటారు, అక్కడేమో వైసీపీ, ఇప్పుడేమో టీడీపీ, అంతే. మంత్రి గారు అనుచరులే ఏకంగా చేస్తున్నారు అంటే ఏ స్థాయిలో మరి మిగతా ఏరియాల్లో జరుగుతోంది ఏంటి అనేది ఇక ప్రభుత్వం మీద ఖచ్చితంగా బాధ్యత ఉంది 100%. ఇది కనుక అరికట్టలేకపోతే పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నట్టుగా ఇంకొక 15 ఏళ్ల పాటు కూటమి అధికారంలో ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో గాడిన పెట్టాలి అనేటువంటి ఒక సత్సంకల్పం నెరవేరకుండా పోతుంది. అది జరగకూడదు అని చెప్పి ఆ భగవంతుడిని ఎప్పటికీ ప్రార్థిస్తూ ఉంటాం. కానీ ఇగో ఇలాంటివన్నీ వచ్చే అది జరగకూడదు అని కోరుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ప్రజల ప్రాణాలు లెక్కలేనటువంటి ప్రభుత్వాలు ఉంటే ఎంత, ఊడితే ఎంత అండి. అది ఎవరైతే ఏంటి, వాళ్ళ దాంట్లో జరిగింది కాబట్టి మేము చేస్తే ఏం పోయింది, వాళ్ళు చేశారుగా అనుకుంటారా? పై పైన హెచ్చరికలు జారీ చేస్తారా? ఇమ్మీడియట్గా పనికి మాలిన కేసులు ఏవైతే ఉంటాయో వాటిని కాసేపు పక్కన పెట్టి ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టి ఇమ్మీడియట్గా స్టేట్ మొత్తంలో కూడా ఇలిసిట్ లిక్కర్ ఎవరైతే చేస్తున్నారో అందరినీ కఠినంగా శిక్షించండి, whoever it may be. If not డెఫినెట్గా ఈ ప్రభుత్వాన్ని కూడా పక్కకు పంపించడానికి ప్రతి ఒక్కరూ సంసిద్ధంగా ఉంటారు, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. ఇదంటే సరే ఎన్నికల ప్రహసనం దాకా ఆగాలి కాబట్టి. కానీ ఈ అక్రమ మద్యం వాడిన తర్వాత ఎవరైతే ప్రాణాలు కోల్పోతున్నారో, ఎవరైతే అనారోగ్యానికి గురవుతున్నారో వాళ్ళ కుటుంబాల శాపం ప్రభుత్వానికి ఖచ్చితంగా తగులుతుంది 100%. సో ఈ కల్తీ మద్యానికి సంబంధించి ఇది ప్రైమరీ అప్డేట్ మాత్రమేనండి. డెఫినెట్గా దీని మీద మరింత కూలంకషంగా ఎక్స్పోజ్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎక్కడైనా సరే అక్రమంగా మద్యం ఈ విధంగా తయారు చేస్తున్నారు అన్నటువంటి సమాచారం ఉన్న వెంటనే ప్రభుత్వానికి అందజేయండి. అందజేసి ప్రజల ప్రాణాలు కాపాడుకుందాం. వాళ్ళని ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే అవసరమైతే సుప్రీంకోర్టు దాకా అయినా వెళ్ళి అయినా సరే వాళ్ళకి శిక్ష పడేలాగా ప్రతి ఒక్కళ్ళు చేద్దాం. Bird Media ఈ విషయంలో ఖచ్చితంగా ప్రజలకు మద్దతుగా ఉంటుంది, తోడుగా ఉంటుంది. Thanks for watching the Bird Media. For more updates keep watching.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.